జయశ్రీమన్నారాయణ నేను మీ ఐకాన్ ఆస్ట్రాలజర్ గట్టుపల్లి సురేష్ బాబు ఇప్పుడు జీవనశైలిలో మనం ఒకసారి గమనించినట్టేది కనుక ఒక చిన్న విషయం ఏమిటంటే కనుక ఈరోజు మనం చూస్తూ ఉన్నాం ఎంతోమంది చాలా వయసు వచ్చినప్పటికీ కూడా పెళ్ళిళ్ళు అవ్వకుండా చాలామంది ఉన్నారు పోనీ అది ఒక పక్కన పెట్టేస్తే పెళ్ళిళ్ళు చేసుకోకపోవడానికి గల కారణాలు పేరెంట్స్కి అతి ఆశ కావచ్చు చేసుకునేటువంటి వారికి కూడా అతి ఆశ కావచ్చు మరొకటి పెళ్ళి అయిన తర్వాత వారి యొక్క ఆధీనలో ఉండాలి వారి యొక్క వాల్యూస్లో ఉండాలి అనే ఒక ఒక సంబంధంలో కావచ్చు లేదు అంటే కనుక వీళ్ళకి ఫ్రీడమ్ లేదేమో ఫ్రీడమ్ ఉండదేమో అనుకునే విధంగా అన్నిటికన్నా ముఖ్యమైనటువంటి విషయం ఏంటంటే కనుక పెళ్ళి కాకముందే ఒక రకమైనటువంటి బంధంలో బంధంలో ఉండిపోవటం ఆ బంధం బంధానికి విడిపోలేనటువంటి తత్వం ఇవన్నీ కూడా మనకి గమనిస్తూ ఉన్నాం కానీ వీటన్నిటితో పాటు మరొక విషయం ఏంటంటే కనుక అటో ఇటో చేసి పెళ్లి చేసుకుంటారు పెళ్ళి అవుతుంది ఈ పెళ్లి చేసుకోవడానికి కాల కారణాలు పెద్దవారి యొక్క బలవంతం లేదా పిల్లలు ఇష్టపడి లవ్ మ్యారేజెస్ లేకపోతే ఒక అభిప్రాయాలు ఇంకోవారికి నచ్చి చేసుకునేటువంటి విధానం ఇవి పెళ్లి చేసుకోవడం ఇకపోతే పెళ్ళి అవుతుంది అటు ఇటుగానో విడిపోతారు బంధాలు ఎన్నో ఉన్నా విడిపోతున్నాయి గురూజీలు డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోని అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్శానకాళి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత లవ్ చేసుకుంటారు ఎన్నో సంవత్సరాలుగా పెళ్లి చేసుకుంటారు విడిపోతారు లవ్ చేసుకుంటారు పెళ్లి చేసుకోకపోయినా విడిపోతూ ఉంటారు ఇలాగా చాలామంది ఒక్కొక్కరు వారికి బానిసైపోతూ ఉంటారు ఈ విడిపోయినటువంటి తత్వంలో చాలా రకాల కారణాలు ఉంటాయి కులము మతము ఆస్తులు అంతస్తులు మనసు వేరేక పరిచయాలు అభిప్రాయ భేదాలు ఆదాయం డబ్బులు పేరెంట్స్ విషయాలు వాల్యూస్ ఇవన్నీ కూడా మనం చాలా రకాలుగా తీసుకోవచ్చు దీంట్లో ముఖ్యంగా అటు ఇటు చేసి పెళ్ళికి ఉన్నటువంటి బంధాలన్నీ కూడా విడదీసుకోను కొంతమంది పెళ్లి వరకు వస్తారు ఎందుకు ఇలా చెప్తున్నాను అనుకుంటారా ముందు ముఖ్యంగా మనకు తెలియాలి కదా ఏంటి ఏం అసలు ఏం నడుస్తున్నాం సమాజంలో మనం ఎక్కడున్నాం అసలు మనం ఎక్కడున్నాం ఏం చేస్తున్నాం వాల్యూస్ ఏంటి సనాతన ధర్మం ఏంటి అసలు ఈరోజు నడుస్తున్నటువంటి బంధాలేంటి బంధవ్యాలు ఏంటి వాల్యూస్ ఏంటి అసలు మనం ఎక్కడున్నాము అనేది ఒకసారి మనం చూడాలి భారతదేశానికి ఒక చరిత్ర ఉంది ఆ చరిత్రలో కుటుంబ వ్యవహారాలకి ఆచారాలకి ఒక రకమైనటువంటి వ్యవస్థకి వాల్యూస్ ఉన్నాయి అటు ఏడు తరాలు ఇటు మూడు తరాలు అంటారు అవన్నీ కూడా ఎక్కడికి వెళ్తున్నాం మనం అవన్నీ ఏమవుతుంది ఒకప్పుడు మనకి పెళ్ళిళ్ళు స్వర్గలోకంలో నిర్ణయిస్తారు అంటారు మరి అలాంటి పెళ్ళిళ్ళు మరి ఈరోజు ఏమవుతున్నాయి పెళ్ళికి ఎంత విలువ ఉంటుంది సరిపోని పెళ్ళి అటు ఇటు కలిసి ఈరోజు ఉన్నటువంటి జనాభి సమస్యలకి ఒక థర్టీ పర్సెంట్ పెళ్లి చేసుకుంటా ఉన్నారు నెమ్మదిగా ఈ పెళ్ళి చేసుకున్న వారు ఎంతవరకు నిలబడుతున్నాయి సంబంధాలు పెళ్ళి అయ్యి పిల్లలు పుట్టిన తర్వాత విడిపోయేవారు కొంతమంది పెళ్ళి అయ్యి కూడా ఎమ్మటే విడిపోయేవారు కొంతమంది వెలిగేషన్స్ పొరుగు ప్రఖ్యాత హోదా డబ్బు అన్ని పోవటం ఎన్నో రకాల సమస్యలు ఈరోజు మనం ఎదుర్కొంటున్నాము ఒక బంధం అనేది ఏర్పడిన తర్వాత దేవుడు నిర్ణయించినటువంటి బంధానికి భార్య బంధం అలాంటి భార్యాభర్తల బంధాన్ని ఈరోజు మనము హేళన చేయటం ఈరోజు మనము ఆ భార్యాభర్తల బంధాన్ని ఎక్కడికో తీసుకెళ్లడం లాంటివి జరుగుతూ ఉన్నాయి అలాంటి భార్యాభర్తల బంధం విలువ లేకుండా మరీ గుప్తంగా లేకుండా విచ్చలుడితనంతో వ్యవహార పూరితమైనటువంటి విషయాలన్నీ వీలుకి తీస్తూ విడాకులు తీసుకోవడం విడిపోవటం ఈ రోజులు చాలా పెద్ద ప్రాశ్నైపోయింది భర్త ఏదన్న ఒక మాట అంటే ముందు భార్య తరఫు పేరెంట్స్ ఒప్పుకోవట్లేదు మా అమ్మాయికి ఏం తక్కువ నీకు తో పాటు సంపాదిస్తుంది ఆమెను ఎందుకన్నా ఆడుకో ఫ్రీడమ్ కావాలి భార్యమని అంటే భర్త తరపు ఉన్నటువంటి తల్లిదండ్రులు ఒప్పుకోవట్లేదు నా భర్త నా మా నా కొడుకు ఏం తక్కువండి అమ్మాయితో కూడా సంపాదిస్తున్నాడు పిల్లల్ని చూసుకునే అవసరం లేదు మళ్ళీ కోట సంబంధం వస్తుంది ఇలాంటి వ్యవహారాలతో తల్లిదండ్రులు కూడా ఆలోచించకుండా ఆలోచించకుండా వారికి చెప్పకుండా ఉన్నటువంటి పరిస్థితి వెళ్ళిపడతా పడతా ఇలాంటి విలువలైనటువంటి సంబంధాల మధ్యన మరి ఈరోజు ఉన్నటువంటి శైలి ఎలా ఉంది అంటే కనుక అసలు భార్యాభర్తల బంధం ఎందుకు విడిపోతున్నారు ఈ రోజుల్లో ప్రత్యేకంగా ఎందుకు విడిపోవాల్సి వస్తుంది అసలు కారణాలేంటి అసలు ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయి మన రాజ్యాంగం ఏం చెప్తుంది అసలు ఈ జీవోలన్నీ ఏంటి ఎందుకు తీసుకొస్తున్నారు ఎవరికోసం ఈ ఫ్రీడమ్స్ ఒకప్పుడు భార్యాభర్తల బంధం బాగలేదండి మన వ్యవహార పూరితలు బాగలేవండి వారి జీవితకాలం బతకలేదండి మరి ఈ రోజులు ఎందుకు ఎందుకు ఇలా జరుగుతుంది అసలు ఏం జరుగుతుంది ఎందుకు విడిపోతారు జాతకంలో అయినా తప్పులుండి విడిపోతుంటారా అలానే వీరి యొక్క నక్షత్ర ప్రకారంగా కంఫర్టబుల్టీ లేకపోతే విడిపోతుంటారా వీరికి కంఫర్టబుల్టీ సెట్ అవకపోతే విడిపోతారా లేదా వేరే సంబంధాలు ఏమైనా ఉంటే విడిపోతారా అసలు ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటే ఇలాంటివి జరుగుతూ ఉంటాయి ఒకసారి మనం ఆస్ట్రాలజీ పరంగా కొంత గుప్తంగా విషయాన్ని తెలుసుకునే ప్రయత్నం అయితే మనం చేద్దాము దాంట్లో ముఖ్యంగా ఈ యొక్క ద్వాదశ రాసులు వారు పెళ్లి చేసుకున్న తర్వాత ఎందుకు విడిపోతారు అసలు విడిపోయేటువంటి సందర్భం ఏమొస్తుంది ఏ గ్రహం ఏ స్థానంలో ఉంటేనో ఏ దశంత దశలు నడిస్తేనో కంపడబుడి లేకపోతేనో లవ్ మ్యారేజ్ వలన పెద్దల విషయాల వలన అసలు ఎందుకు విడిపోయేటువంటి తత్వం ఎందుకు వస్తుందనే దాని గురించి ఒక్కొక్కసారి రాశి ప్రకారంగా మనం గమనించినట్టయితే కనుక మనకి మరి మరి మేషరాశి ఈ మేషరాశి వారు భార్యాభర్తలు అంటే పెళ్ళే కాలం ఉంటారా పెళ్ళైన మాత్రమే పెళ్లి కాలంలో కూడా చూడవచ్చు పెళ్ళే అయిన తర్వాత పనికి వస్తుంది కాబట్టి పెళ్ళి అయినా కాకపోయినా చూస్తే మీకు ఎవరికైనా చెప్పడానికి పనికి వస్తుంది ఎట్లయినా సరే ప్రతి ఒక్కరు చూడొచ్చు వీడియోని ఎందుకంటే ఇది మోటివేషనే కాదు ఇది మీ జీవితంలో జరిగేటువంటి విషయం కాబట్టి ఎవరికైనా సిగరెట్ అలవాటు ఉందా ఇది ఓకే తర్వాత మాట్లాడుకుందాం అయితే ఈ సిగరెట్ అలవాటు ఉన్న ప్యాకెట్ అలవాటు ఉన్న గుర్రాల పందిల అలవాటు ఉన్నా బెట్టింగ్ల అలవాటు ఉన్నా ఇది వేరే విషయం ఇది జీవితం నాశనం అవుతుంది బొగ్గు పాలవుతుంది దుర్బతి పాలవుతుంది వాడికి వాడే పోతాడు కాకపోతే దీనికన్నా ప్రమాదకరమైన ఉంది అదే పెళ్ళి ఈ పెళ్లి చేసుకుంటే ఎవడైనా నాశనం అయిపోవాల్సిందే అనేటువంటి నినాశంలో ఉన్నారా పెళ్ళి అయితే నాశనం ఎప్పుడు కారండి మీ జీవితంలో జాతకం ఏదైనా బాగాలేదంటే పెళ్లి చేసుకుంటే బాగుండేదని చెప్తారు మన పెద్దలు ఎందుకంటే తెలుసా మన జాతకం అన్నీ బాగుండాలని ఏం లేదు కదా అదే భార్యను వస్తే ఆ మూడు బంధం మూడు సారీ అండి భార్య అనేది వస్తే ఏం కదా భార్య అనేది వస్తే కట్ చేసి మళ్ళీ వేసుకోండి భార్య అనేది వస్తే మనకి జీవితంలో మన జాతకం బాగలేకున్నా ఆవిడ జాతకంతో పోలిస్తే ఏమైనా బాగుంటుందేమో అట్లా కూడా అంటే పిల్లలు పుడితే బాగుంటుంది ఇవన్నీ కూడా మనం వింటూ ఉంటాం మన పెద్దలు చెప్తూ ఉంటారు ఈ రోజులు అవన్నీ మూఢనమ్మకాలు మరి చాతబడి ఈ ప్రణులు చేయించడానికి మూఢనమ్మకాలు లేవు మనకి భార్య భద్ర బంధంలో మాట్లాడటానికి వినటానికి ఆచరించడానికి మాత్రం మూఢనమ్మకాలు అంటారు మన పెద్దలు మనకి ఇప్పుడు నడిచిన జనరేషన్ ఇది కాబట్టి మూఢనమ్మకాలు ఏం లేవు అన్ని నమ్మకాలే అన్నీ ఉన్నాయి తంత్రం ఎంత ఉందో మంత్రం అంత ఉంది మంత్రం ఎంత ఉందో తంత్రం ఉంది కానీ ఇక్కడ విజయం ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి జీవితంలో భార్య చాలా ఇంపార్టెంట్ అయిన రోల్ భర్త చాలా ఇంపార్టెంట్ అయిన పర్సన్ కాబట్టి ఇవన్నీ వాల్యూస్ కలిగినటువంటి విషయాలు కాబట్టి ప్రతి ఒక్కరు తప్పకుండా వినాల్సినటువంటి వీడియో అనేది కాబట్టి ఇక్కడ మేషరాశి వారికి విడిపోతున్నారంటే కనుక జాతకం మనం పరిశీలన చేసుకోవాలి మగవారి జాతకం ఆడవారి జాతకం పరిశీలన చేసినప్పుడు థర్టీ సిక్స్ అవుట్ ఆఫ్ థర్టీ సిక్స్ రాని అవసరం లేదు ఎయిటీన్ వచ్చినా సరే పెళ్లి చేసుకోవచ్చు కానీ కొన్ని కొన్ని లక్షణాలు కొన్ని కొన్ని యోనులు కలవాలి అవేంటంటే మేషరాశి వారికి ముఖ్యంగా కలవాల్సిన నక్షత్రం ఆ నక్షత్రం కలిస్తే కనుక ఖచ్చితంగా జీవితంలో విడిపోకుండా ఉంటారు మరొకటి యోని యోని కలిస్తే కనుక ఖచ్చితంగా జీవితంలో విడిపోకుండా మైత్రి లగ్న మైత్రి లేదా నక్షత్ర మైత్రి కలవాల్సి వస్తుంది కనీసం మూడైనా సరే కలవాలి మూడు కలిస్తే కనుక ఐదులో మూడు కలిస్తే కనుక ఖచ్చితంగా ఆ జీవితం అనేది బాగుంటుంది సుఖమయం అవుతుంది కాబట్టి పెద్దలు ఏదో చెప్పినారో పిల్లలు ఏదో చెప్పినారు లవ్ మారేజ్ సక్సెస్ అవ్వవు మేష రాశి వారికి లవ్ మ్యారేజ్ సక్సెస్ అవ్వవు ఒకవేళ చేసుకున్నారంటే తుమ్మితోడు ముక్కు అనే ఉంటుంది వారికి ఎక్కడైనా ఉంది అంటే లవ్ లవ్గానే ఉండాలి పెళ్లి పెళ్లిగానే ఉండాలి ఎఫ్ఐర్ ఎఫ్ఐర్గానే ఉండాలి ఎఫ్ఐర్ పెట్టుకున్నటువంటి ఏ రాశి వరైనా చరిత్రలో లేదు కాబట్టి మేషరాశి వారికి కూడా నాలుగు ఆరు రెండిట్లో కుజుడు ఉన్నారు అంటే రెండు నాలుగు ఆరు తొమ్మిదిలో స్నేహి ఉన్నాడు అంటే మూడు రెండు తొమ్మిదో స్థానంలో బుధుడు ఉన్నాడు అంటే గనక ఖచ్చితంగా ఆ స్త్రీలైనా పురుషులైనా సరే పెళ్ళి అయిన తర్వాత ఇలా విడిపోవాల్సిందే ఖచ్చితంగా ఎందుకు అంటే కనుక వారిద్దరి మధ్యన అన్యున్నత భావం ఉండదు ఆప్యాయత ఉండదు అట్రాక్షన్ మాత్రమే ఉంటుంది ఆస్తుల మీద డబ్బు మీద మాట మీద మంచి మనసు మీద తప్పితే మనిషి మీద ఉండదు వండి పెట్టేదానికి ఉండదు తిండి పెట్టేదానికి ఉండదు బొగ్గుపాలైపోద్దు జీవితం కూడా ఇకపోతే దీంతోపాటు ఎఫైర్ పెట్టుకుంటే మరొక కారణం ఉంది అదేంటంటే ఎదుటి వారి మీద ఇంట్రెస్ట్ అని లేదా ఇష్టమని లేకపోతే వాళ్ళు బొంద అని ఎఫైర్స్ పెట్టుకుంటారు ఈ ఎఫర్ వల్ల జీవితం సర్వ నాశనం అయిపోతుంది కాబట్టి ఎవరి జీవితంలో బాగుపడాలనే లక్షణాలు ఉన్నా ఏడు తరాలు కాకుండా నా తన వరకు నేను చూసుకోవాలి నా పిల్లల్ని చూసుకోవాలని బంధం బాధ్యత ఉన్నటువంటి విలువస్ ఉన్నటువంటి ఎవరైతే మేషరాశి వారు ఉన్నారో వీరు చాలా మంచి చూడటానికే కాదు మాట్లాడడానికి పని చేయడానికి చాకచక్యంగాను మొండిగా పని చేసుకుంటూ వెళ్తారు నమ్మదగిన వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే కనుక మేషరాశివారు ఉన్నారు అలాంటి వారు తప్పు చేశారని అయితే నేను అనుకోను ఎందుకంటే కనుక వారు తప్పు చేయరు తప్పు చేసే వాళ్ళని సహించుకోరు కాబట్టి ఎవరికైనా ఎఫ్ఐర్స్గానే ఉంటే దయచేసి వదిలివేయండి మరొక విషయం ఏంటంటే కనుక పెళ్ళప్పుడే బంధాలు బాంధవ్యాలు ఒక్కసారి మరోమారి చూసుకోండి ముందుగా అయితే కనుక వారిద్దరి మధ్యన అన్నింటిది అంతవరకు ఉంటుంది అనేది కంఫర్టబిలిటీ చెక్ చేసుకోండి కంఫర్టబిలిటీ నచ్చి అంత బాగుంటేనే పెళ్లి చేసుకోండి అలాగా ఒకవేళ కర్మ చాలక విడిపోయినారు మనస్థతులు వచ్చినాయి ఎవరో మధ్యలో రావడం వల్ల విడిపోయినారు అనుకుంటే వారు బాగుపడేదానికి మరి పరిహారాలు ఉన్నాయి అవి చేసుకోండి ఇంకా ముఖ్యంగా ఏంటంటే కనుక ప్రతి ఒక్కరి జీవితంలో కూడా విడిపోవాలని ఎవరు అనుకోరబ్బా కాకపోతే ఇక్కడ పాయింట్ ఏంటంటే విడిపోయినారు కర్మశాలకు విడిపోయినారు అంటే ఇక్కడ వాస్తు ప్రకారం కూడా లోపు ఉండొచ్చాము ఇక్కడ మీద కన్నేసి ఎవరైనా చేయించవచ్చు కూడా విడిపోయేలా చేసి వాళ్ళ లాక్కోవచ్చు ఎన్నో రకాల కారణాలు ఉంటాయి ఏదైనా గురువుని సంప్రదిస్తే మనకు పరిష్కార మార్గం అనేది ఖచ్చితంగా లభిస్తుంది చిన్న చిన్న సమస్యలు అయితే పరిష్కారం చేసుకోవచ్చు దాంతోపాటు అట్లా అనుకోకుండా భార్యాభర్తు విడిపోయినారంటే మన దగ్గర కొన్ని వస్తువులు ఉంటాయి మంత్రం చేసి ఉంటాయి అవి దాంట్లో చాలా రకాల వస్తువుల్లో కొన్ని అయితే చూపించబడతారు సమయాన్ని బట్టి ఇది ఆరావళి కాటుక ఈ కాటుకని పెళ్ళైన తర్వాత పెళ్లి కాకముందు పిల్లలు పెద్దలు అందరూ కూడా మనకి కంటికి పెట్టుకోవచ్చు తలమేం పెట్టుకోవచ్చు కాలికి పెట్టుకోవచ్చు మగవారు పెట్టుకోవచ్చు ఆడవారు పెట్టుకోవచ్చు పిల్లలు పెట్టుకోవచ్చు ఎవరు పెట్టుకున్నా కూడా ముందు ఆలోచన వస్తుంది ఎందుకు విడిపోతున్నాం ఎందుకు అరుస్తున్నాం ఎందుకు కోపడుతున్నాం అనే ఒక బంధన బాంధవ్యం పెదుగుతూ ఉండిద్ది మనలో మన చైతన్యం రావడానికి ఆస్కారం ఉంటుంది కాబట్టి ఈ కాటుకోటి ప్రయత్నం చేయండి మరొకటి ఇక భార్యవతల మధ్య ఉండడానికి ఈ సెంట్ ఒకటి కూడా మీకు పనికి వస్తుంది ఈ సెంటు రాసుకోవడం వల్ల కూడా భార్యవతల మధ్యన ఇద్దరి మధ్యన అన్యూన్యత ప్రేమ అనురాగం ఆప్యాయత ఇలాంటి మీకు వెదజల్లేలాగా ప్రయత్నం అయితే కనిపిస్తుంది కాబట్టి ఈ మేర సెంటు కూడా మీకు పనికి వస్తుందండి ఇకపోతే చాలా రకమైన వస్తువులు మన దగ్గర ఉన్నాయి మీకు అవసరాన్ని బట్టి అక్కడ సందర్భాన్ని బట్టి మనం ఇచ్చేదానికి ఉంటుంది దీంతోపాటు ఏదైనా సమస్య ఉంటే కూడా పరిష్కార మార్గం చూపించబడుతుంది కాబట్టి ఏదైనా చిన్న సమస్య ఉంటే మాత్రం ఈ పరిహారం చేసుకుంటే బెటర్గా ఉంటుంది కాబట్టి ప్రయత్నం చేయండి ఈ పరిహారం అయితే మీకోసం ఈ వారు కనుక ఈ పరిహారం చేసుకున్నట్టయితే కనుక ఖచ్చితంగా విడిపోయినటువంటి భార్యాభర్తలు ఒకటేలా ఉంటుంది పెళ్లి కాని వరకు అయితే పెళ్లి అయ్యేలా కూడా ఉంటుంది అలానే ఈ పరిహారం చేసుకోండి అదృష్టవంతులు అయ్యేదానికి ఆస్కారం ఉంటుంది మీకున్నటువంటి దోషం కాలసప దోషం నాగదోషం అన్నీ కూడా కొంచెం కొంచెంమేర ఉపశనం దొరికేదానికి అవకాశం కల్పిస్తుంది కాబట్టి ఈ ప్రయత్నం చేయండి మీకు వైట్ కలర్ దారం తీసుకోండి తీసుకొని మీరు ఎంతైతే హైటు వెయిట్ ఉంటారో హైట్ ఉంటారో అంత హైట్ బొటన వేల దగ్గర నుంచి తలవరికి బొటన వేల దగ్గర నుంచి తలవరికి బొటనవేలు దగ్గర నుంచి తలవరికి బొటనవేలు దగ్గర నుంచి తలవరికి మీరు సెవెన్ టైమ్స్ లేదా లెవెన్ టైమ్స్ పోగులు వేయండి పోగులు వేయండి జన్యం పోగులు వేస్తాం కదా అట్లాగా ఈ పోగులు వేసినటువంటి దారాన్ని తీసుకొని దానికి పసుపు రాయండి అన్నీ కలిపేసి ఈ పదకొండు దానికి పసుపు రాయండి ఈ పసుపు రాసినటువంటి దారానికి రెండు ప్యాట్లు వేయండి అట్లా ఇట్లా చేస్తే రెండు ప్యాట్లు అవుతాయి ఈ రెండు ప్యాట్లు వేయండి రెండు ప్యాట్లు వేసినటువంటి దారానికి రాగిలో కానీ పంచలోకాలు కానీ సిల్వర్లో కానీ రెండు పాములు జంట పాములు ఉంటాయి కదా ఇలాగా పరిగి ఈ జంట పాములు ఉన్నటువంటి ప్రధిమ అంటే రూపు అక్కడ తీసుకోండి ఈ రూపు తీసుకొని ఈ కొలిసినటువంటి దారాన్ని దానికి కట్టేసేయండి దానికి అడ్డంగా కట్టేసేయాలి బంధన అన్నట్టుగా బంధన అంటే ఇలాగ ఇలా కట్టాము అడ్డంగా కట్టాం బంధన ఈ బంధన అనేది దానికి కట్టేసేయండి ఈ కట్టినటువంటి దాన్ని మీ తల దగ్గర పెట్టుకొని ఒక మూడు రోజులు నిద్ర చేయండి అలాంటి సమయంలో కలవద్దు అలాంటి సమయంలో విడిగా పడుకోవాలి నేల పడక చేయాలి చాపమే పడుకుంటే మంచిది మంచమే పడుకోవద్దు ఈ మూడు రోజులు కూడా నీ మీ పక్కలో పెట్టుకొని పడుకోండి లేచిన తర్వాత తల దగ్గర నుంచి కాలువరి తల దగ్గర నుంచి కాలువరి సెవెన్ టైమ్స్ తీసుకోండి మూడు రోజుల తర్వాత ఇది ఆదివారం రోజు మంగళవారం రోజు మొదలుపెట్టండి ఈ మూడు రోజులు సాయం సంది వేళ మొదలుపెట్టండి ఈ మూడు రోజులు నాన్ వెజ్ భుజించకండి వెజ్లో కూడా ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ తినకండి ఆలు గోంగూర వంకాయ పొట్లకాయ ఇవి తినకండి నాన్ వెజ్లో ఫిష్ కానీ మటన్ చికెన్ ఏం తినొద్దు మామూలు శాకాహారిగా ఉండండి పాలు కూడా తాక్కండి ఎగ్స్ కూడా తినకండి ఈ మూడు రోజులు దీపదీప దీప నైవేద్యాలు పెట్టండి స్వామివారి దగ్గర ఏ ఆలయానికి వెళ్ళే అవసరం లేదు మామూలుగా అయితే వెళ్ళండి ఇక ఈ ప్రతిమ తీసుకెళ్ళి ఎక్కడైనా మీకు పారేడు నీరు ఉంటే అక్కడ ఒక కొబ్బరికాయ తీసుకొని వెళ్ళండి ఆ కొబ్బరికాయ కొట్టేసి అక్కడే మీకు చెరువు దగ్గరగా కొబ్బరికాయ కొట్టేసి ఆ నీళ్లు తీసేసి ఆ రెండు చిప్పల మధ్యలో ఈ పడగ ఏదైతే ఉందో రాగిది కానీ పంచలోకాలు కానీ సిల్వర్ కానీ తీసుకున్నటువంటి పడగ కట్టినటువంటి బంధం కట్టేసి మీ దగ్గర పెట్టుకుని పడుకుంటారు కదా ఆ పడగ తీసుకొని కట్టేసేయండి కట్టేస్తారు కదా ఆ కొబ్బరి చిప్ప లోపల పెట్టేసేయండి పెట్టేసి దానికి నల్లని దారం లేదా ఎర్రని దారం కట్టేసి దాన్ని మళ్ళీ ఫిల్ చేసేసేయండి రెండు అతికిచ్చేసి దాని లోపల ఈ నాగపడి పెట్టేసి కట్టేసేయండి ఆ కట్టినటువంటి కొబ్బరికాయ పారేడు నీటిలో కానీ ఉన్నటువంటి కుంటలు వాటి ఉంటాయి కదా వాటిలో కానీ వేసేసేయండి వేసేసి వేయటం ద్వారా మీకున్నటువంటి దిష్టి దోషాలే కాదు కాలసర్పదోష నాగదోషమే కాదు భార్యాభద్రలు విడిపోవడానికి ఎలాంటి సకల దోషాలున్నా కూడా ఇలా చిటికలో అవుతాయి ఈ ప్రయత్నం చేస్తే మీ భర్త మీ దగ్గరికి వస్తారు మీ భార్య మీ దగ్గరికి వస్తుంది ఈ రెమెడీకి మాత్రం గురువుగారికి ఎంత ఇచ్చినా తక్కువే కాబట్టి ఈ పరిహారం చేసుకొని మళ్ళీ విడిపోయినటువంటి భార్య కలుసుకోవాలనిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను చిన్న జీవితం బొగ్గుపాలు చేసుకోకండి భార్య ఎలా కాలం కలుచుకుండేలాగా ప్రయత్నం చేయండి ఈ పరిహారం చేసుకొని ఆ దృష్టి అవ్వండి జై శ్రీమన్నారాయణ